Hi hello welcome to our channel SreeluKancharla. Computerembroideryworks designs మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవన్నీ నేను వేసిన computerembroiderywork డిజైన్స్ అండి. ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా? ఇలాంటి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మీకు కూడా కావాలి అనుకుంటే మరి మీరు చేయవలసిందల్లా ఏంటి? స్క్రీన్ మీద కనపడే నా వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ వర్క్ నాకు వేయమని పోస్ట్ చేయడమే. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మరి నాకు ఎందుకు మీరు రేట్ సెండ్ చేయట్లేదు అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, రేట్ ఎందుకు సెండ్ చేయట్లేదంటే నేను పెట్టే ఆఫర్స్ ఉంటా ఉంటాయి కదండి. ఎప్పుడో ఏదో ఒక వెరైటీ ఆఫర్స్ పెడుతూనే ఉంటా. మళ్ళీ ఆ ఆఫర్ మీకు రీచ్ అవ్వాలి అంటే ఈ రేట్ చూసి వామ్మో వాయో అనుకోకుండా అందుకే రేట్ మీకు పోస్ట్ చేయట్లేదు. టోటల్ 100 వర్క్ డిజైన్స్ మీకు పోస్ట్ చేశానండి. అన్ని డిజైన్స్ చూడండి, అన్నీ కూడా దేనికి దానికే బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ శారీని బట్టి కలర్ కాంబినేషన్ వేస్తామండి, అదొకటి గమనించండి. లేదు మీకు ఇంకా చాయిస్ కావాలి, నాకు అందులో 2 కలర్స్ షేడ్స్ కావాలి, శారీ కలర్ కాకుండా ఎక్స్ట్రా కలర్ కూడా కొంతమంది కోరుకుంటారండి, అలా కూడా వేస్తాము. కాంట్రాస్ట్ శారీ ఒకటైతే బ్లౌజ్ ఇంకోటి కూడా వేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తామండి. నెక్స్ట్ వీడియోలో ఆ అప్డేట్స్ కూడా ఇస్తానండి. నేను మీకు విషయం షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. మీ అందరికీ తెలుసు కదండి, నేను నేలకొండపల్లిలో భక్తరామదాసు జయంతి సందర్భంగా మా సరస్సుమార్చన టీం అంతా కలిసి అక్కడ ప్రోగ్రామ్ చేశామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది చూసేసి నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారబ్బా వీళ్ళు? సరే మేమందరం ఆన్లైన్లో నేర్చుకుంటామండి, మా గురువుగారు ఆన్లైన్లో నేర్పిస్తారు. సరే ఆన్లైన్లో కొంతమంది చాలామంది ఉంటాం కదా, తెలియని వాళ్ళు ఏమైనా ఉండొచ్చేమో, నవ్వుతున్నారేమో, నేను తెలిసేమో అన్నట్టు నేను అనుకుని నేను కూడా నవ్వడం మొదలేశాను. తర్వాత మనం మీరు డ్రా పెట్టారు కదండి, ఎవరు విన్ అయ్యారు అన్నారు. సరే అట్లా కూడా వాళ్ళేనేమో అనుకున్నా, కాదండి తర్వాత తెలిసింది వాళ్ళు నా యూట్యూబర్స్ అని తెలిసింది. అప్పుడు వాళ్ళు చెప్తున్నారనమాట, డ్రా పెట్టారు, మీ యూట్యూబ్ ఛానల్ మేము ఫాలో అవుతూ ఉంటాము, మిమ్మల్ని చూస్తూ ఉంటాము, మీ అన్నీ బాగుంటాయండి అని చెప్తే అసలు చాలా హ్యాపీ అనిపించింది. నేను నేలకొండపల్లి వెళ్ళటం ఏంటి, వాళ్ళు నా యూట్యూబర్స్ అవ్వడం ఏంటి, వాళ్ళు అలా అనడం ఏంటి, ఫుల్ క్రేజీ అనిపించింది. నేను వీడియో తీస్తుంటే కూడా నవ్వుతూ ఉన్నారనమాట, మంచిగా సపోర్ట్ చేశారు నాకు. ఆ రోజు లైవ్ పెట్టాను కదా, వీడియో తీస్తుంటే నవ్వుతూ ఉన్నారనమాట, భలే అనిపించింది అసలు నాకైతే. అంతే కదండి, కొంచెం మనం మన గురించి తెలియని ఊరు మనం వెళ్ళిన తర్వాత మనం తెలుసు అని కొంతమంది అడిగితే ఆ ఆనందం వేరు కదండి. నేలకొండపల్లిలో నన్ను కలిసిన నా యూట్యూబర్స్ ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసేసి హాయ్ అని పెట్టండి, హాయ్ అని పోస్ట్ చేసేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ముందుగా నా ఛానల్ subscribe చేసుకోండి. ఈ కంప్యూటర్ వర్క్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయో ఏంటో కూడా ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ ఇంకొచ్చే అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. మళ్ళీ కంప్యూటర్ డిజైన్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ లీఫ్ డిజైన్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా శారీస్ కూడా బాగా సెట్ అయిపోద్ది. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కట్ వర్క్ ఎట్లా ట్రెండీ కదండి, కట్ వర్క్ డిజైన్స్ అన్నీ కూడా ఈ డిజైన్ హైలైట్ అండి.
చిన్న చిన్న ఫ్లవర్స్ అంటారా, నేను మ్యాక్సిమం కూడా నేను శారీస్లో ఉన్న థీమ్ను యూస్ చేసుకొని ఎక్కువ నేను వర్క్స్ చేస్తూ ఉంటానండి. లేదు అంటే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న దాని ప్రకారం వేస్తుంటాను. కస్టమరు శారీని బట్టి మీరు వేసేయండి అంటే నేనైతే శారీలో ఉన్న టీమ్ను యూస్ చేసే వేస్తానండి. శారీలో ఉన్న ఫ్లవరు, శారీలో ఉన్న బర్డ్స్, లీవ్స్ అలాగే యూస్ చేసి వేస్తాను. ఇప్పుడు వస్తున్న బ్లౌజ్ అలాగే సెట్ చేశానండి. ఈ ఫ్లవర్స్ కూడా సేమ్ శారీలు అలాగే ఉన్నాయి, అలాగే సెట్ చేశాను. కానీ అప్పుడు శారీతో ఫోటో తీయడం కుదరలేదు, మర్చిపోయాను, అప్పుడు తీయలేదు. శారీతో తీసినవి శారీతో పెడుతున్నాను, శారీతో తీయకుండా ఫోటో తీసినవి శారీ లేకుండా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వీలును బట్టి ఫొటోస్ తీస్తూ ఉంటాను, దాన్ని బట్టి సెండ్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా కస్టమర్ ఒకటే కస్టమర్ రిపీట్ అవుతున్నారు అనుకోండి, థీమ్ని బట్టి వేస్తాము, వాళ్ళ శారీలో ఉన్న ఫ్లవర్ని బట్టి వేస్తాము. అలాగే వాళ్ళకి అంతకుముందు మనం వేసిన డిజైన్స్ మనకు ఐడియా ఉంటాయి కాబట్టి అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా కూడా వేస్తూ ఉంటామండి ప్రతి వర్క్. ఇప్పుడు వచ్చేదండి, నేను శారీస్ మీద కూడా వర్క్ వేస్తాను కదా, మీకు తెలిసిందే. ఇది మంగళగిరి పట్టు శారీ ప్లెయిన్ తీసుకొని శారీ మొత్తం ఫ్లవర్ వేసామండి. అలాగే ఆ టీమ్ని యూజ్ చేసి బ్లౌజ్కి వేశాను, బ్లౌజ్ టీమ్ని యూజ్ చేసి శారీకి వేశాను. ఇది కూడా అలాగా సెట్ చేసి వేసిందేనండి. అలా అన్నీ కూడా రిపీట్ రిపీట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో శారీకి వేస్తాను, బ్లౌజ్లకు కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేస్తూ ఉంటాం. ఇది డబల్ లేయర్ హ్యాండ్, ట్రెండ్ని బట్టి ఇది కూడా డబల్ లేయర్ హ్యాండ్, ట్రెండ్ని బట్టి కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వేస్తూ ఉంటాము. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు, నా వీడియోస్ ముందుగా చూసేవాళ్ళు, ముందుగా మీరు చేయవలసిందల్లా నా ఛానల్ subscribe చేసుకోండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.